అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. సమయం రాత్రి పదకొండు గంటలు. అప్పటికే చాలాసేపు అయ్యింది. ఊరెళ్లాల్సిన బస్సు ఇంకా రాలేదు. అసహనంగా ప్లాట్ఫారం మీద కూర్చున్నాను. ఎంక్వైరీ వాళ్ళని అడిగితే ఇంకా ముప్పై నిమిషాలు లేట్ అన్నారు. బస్టాండ్ అంతా ఖాళీగా ఉంది. జనాలు అక్కడొకరు ఇక్కడొకరు ఉన్నారు. చాలా బోరుగా ఉంది. పాటలు వినడానికి మొబైల్లో ఛార్జింగ్ తక్కువగా ఉంది. అనవసరమైనవన్నీ బ్యాగులో సర్దుకుని అవసరమైన ఛార్జర్ మర్చిపోయి వచ్చాను. ఉదయంలోగా వేరే ఊరు వెళ్ళాలి. అక్రమంగా గోవర్ధన్కి కాంట్రాక్ట్ ఇప్పించినందుకు తను పది లక్షలు ఇస్తాను అన్నాడు. ఇదే నా మొదటి లంచం. చాలా ఎక్కువ డబ్బు ఆశ చూపాడు. జీవితం సెటిల్ అయిపోతుంది అని ఒప్పుకున్నాను. ఆ డబ్బు తీసుకోవడానికి వెళ్తున్నాను. ఇంతలో ఎక్కడి నుంచో మల్లెపూల గుబాళింపు ముక్కును తాకింది. ఎవరా అని చుట్టూ చూశాను అసంకల్పితంగానే. ఎవరో అమ్మాయి పచ్చ చీర కట్టుకుని, తలనిండా పూలు పెట్టుకుని, పట్టలేనంత లిప్స్టిక్ పెట్టుకుని, మోయలేనంత మేకప్ వేసుకుని నా వైపే వస్తుంది. నాకు కొంచెం దూరంలో కూర్చుంది తను. తన వాలకం ఎందుకో నాకు తేడాగా అనిపించింది. నా వైపు ఏదోలా చూస్తుంది. నేను పట్టించుకోనట్టే ఉన్నాను. కాసేపు చూసి చూసి విసిగిపోయింది అనుకుంటా నేరుగా నా పక్కన వచ్చి కూర్చుంది. గంటకు రెండు వేల రూపాయలు, వస్తావా? నా వైపు చూస్తూ అడిగింది. తను అడిగిన మాటకి ఆశ్చర్యపోయాను. తను ఇలాంటిది అని అస్సలు అనుకోలేదు. నేను అలాంటి వాడిని కాదండి, వేరే వాళ్ళని చూసుకోండి, కొంచెం గట్టిగానే సమాధానం ఇచ్చాను. ముందు అందరూ అలాగే అంటారు. నేను అలాంటి దాన్ని కాదు, కానీ తప్పలేదు కదా, ఆలస్యం చేయకుండా త్వరగా చెప్పు అని అంది. నాకు పెళ్ళి అయిపోయింది. నేను నిజంగా అలాంటి వాణ్ణి కాదు, దయచేసి నన్ను వదిలేయండి, సూటిగా చెప్పాను. నా మాటలతో తన కళ్ళలో అసంతృప్తి స్పష్టంగా కనిపించింది. ఏమైంది, చిరాగ్గా ఉన్నారు అనుకోకుండా అడిగాను. సాయంత్రం నుంచి తిరుగుతున్నాను, ఒక్క గిరాకీ కూడా తగలలేదు. చిరాకు కాక ఇంకేంటి మరి? ఎందుకో తన గురించి తెలుసుకోవాలి అని ఉంది. ఏదో ఒక మాట కలపాలి అనిపించింది. మామూలుగా రోజుకి ఎంత సంపాదిస్తారు? కుతూహలంగా అడిగాను. బాగా బేరాలు తగిలితే ఎనిమిది నుంచి పదివేలు, ఒక్కోసారి వెయ్యి కూడా రావు. తన సంపాదన గురించి ఆమె మొహమాటం లేకుండా చెప్పింది. మనసులోనే నేను లెక్కలు కట్టాను. రోజుకి పదివేలు అంటే నెలకి మూడు లక్షలా? నా జీతం కంటే చాలా ఎక్కువే. ఏంటి లెక్కలు కడుతున్నావా? ఎంత తేలింది? నా మొహం వైపు చూసి నేను ఏం ఆలోచిస్తున్నానో అర్థమైంది అనుకుంటా జీవితానుభవం మీద. మూడు లక్షలు సంశయిస్తూనే చెప్పాను. నిజంగా నాకు అంత డబ్బు వస్తే ఈ పని ఎందుకు చేస్తాను? ప్రశాంతంగా వడ్డీకి ఇచ్చి కూర్చుని తిననా? మా దగ్గరికి వచ్చే కొంతమంది పని అయ్యాక డబ్బులు ఇవ్వకుండా పారిపోతారు. మిగిలిన వాళ్ళు ఇచ్చిన సగం మా విటులే తీసుకుంటారు. చివరికి రోజుకు వండుకుని తినేంత మాత్రమే మిగులుతుంది. ఒక్కో రోజు అది ఉండదు.
పస్తులతో పడుకోవలసిందే. ఇంతలో మా వైపు ఒక కానిస్టేబుల్ రావడం గమనించాను. చూస్తుంటే తనతో నన్ను చూసి కేసు బుక్ చేస్తాడేమో అని భయంగా అనిపించింది. తను మాత్రం అవేమీ పట్టనట్టు కూర్చుంది. నాకేమో గుండెదడ పెరిగిపోతుంది. పరువు పోతుందాయే. తనకు దూరంగా జరిగాను నాకు తెలియకుండానే. తనని చూసి ఎంతో నిజాయితీగల ఆఫీసర్ అనుకున్నా. కానీ నా అంచనా తప్పని నిరూపిస్తూ తన వైపు తిరిగి, ఏంటే నిన్న కూడా మామూలు ఎగరగొట్టావు? అసలు డబ్బులే లేవు సారు, సరైన బేరం తగలక రెండు రోజులైంది బతిమలాడుతూ అడిగింది. ఇస్తావా లేక ఏదో కేసు పెట్టి లోపలికి తొయ్యమంటావా? కఠినంగా అన్నాడు ఆయన. అంత పని వద్దులేండి సారు, ఇదిగో తీసుకోండి అంటూ ఒక రెండు వేలు ఇచ్చింది. అది చూడగానే ఆ పోలీసు మొహం దీపావళి మతాబులాగా వెలిగిపోయింది. నా వైపు తిరిగి ఒక ఉచిత సలహా విసిరాడు. మంచి సరుకు సార్, మిస్ చేసుకోకండి. వెకిలిగా నవ్వుతూ వెళ్ళిపోయాడు. తను ఇచ్చిన డబ్బు జేబులో పెట్టుకుని విజిలు వేస్తూ. తను అంది అప్పుడు, చూసావా, మధ్య మధ్యలో వీళ్ళకి కూడా దక్షిణ వేయాలి. మా దగ్గరని కూడా తీసుకుంటారు, మమ్మల్ని వదలరు. అవును, నేను పెద్దగా చదువుకోలేదు. ఒక చిన్న ప్రశ్న అడుగుతాను చెప్పు. నా శరీరాన్ని అమ్ముకుంటా కాబట్టి వేశ్య అంటారు. మరి నా దగ్గర నీతిని అమ్ముకునే వాళ్ళని ఏమంటారు? తను అడిగింది నిజమే కదా. కానీ తన ప్రశ్నకు సమాధానం లేదు నా దగ్గర. అవును, మీరు ఇలాంటివన్నీ చేయడానికి సిగ్గుగా అనిపించదా మీకు? నాకెందుకు సిగ్గు? ఎవరిని చూసి సిగ్గుపడాలి? నా దగ్గరికి వచ్చే వాళ్లకు లేని సిగ్గు నాకెందుకు? అయినా కూలి చేసేవాళ్ళు, కూనీ చేసేవాళ్ళు, అమ్మాయిలను ఘోరంగా రేప్ చేసి చంపేవాళ్ళు, లక్షల కోట్లు దోచుకునేవాళ్ళు, జీతం వస్తున్న టేబుల్ కింద చెయ్యి చాచేవాళ్ళు, ఇలా వీళ్ళందరితో పోలిస్తే నేను చాలా నయం. వాళ్లే ధైర్యంగా తిరుగుతున్నప్పుడు నేనెందుకు సిగ్గుతో తల వంచుకోవాలి? కేవలం నా ఒళ్ళు నేను అమ్ముకుంటున్నాను, ఎవరినీ కూనీ చేయడం లేదు. ఇందాక వచ్చాడే పోలీసు సారు, ఆయనలాగా నేను ఎవరి కష్టము డబ్బులు దోచుకోవడం లేదు. నాది నిజాయితీ, నీతి, కష్టం ఉన్న సంపాదన. నా నోటిలోకి వెళ్ళే ప్రతి మెతుకు నా కష్టార్జితం. తను చెప్పినవన్నీ విన్న తరువాత తన మీద నా అభిప్రాయం మారింది. అవును, తను చెప్పిన ప్రతి మాట నిజమే. తన కాళ్ల మీద నిలబడే శక్తి ఉండి కూడా వేరొకరిని పీల్చుకు తినే నాలాంటి మనుషుల కన్నా వీళ్ళు నయమే. అయినా ఇలా చీకట్లో బయట తిరగడానికి మీకు భయం వేయడం లేదా? ఎందుకు భయం? అయినా అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఆడది ఒంటరిగా తిరిగినప్పుడే మనకి నిజమైన స్వాతంత్రం అన్నారు. అలా మేము తప్ప ఇంకెవరైనా అమ్మాయి తిరిగే అవకాశం ఉందా ఈ సమాజంలో? పట్టపగలే తోడేళ్లులాగా మీద పడుతున్నారు. ఇంక అర్ధరాత్రి వదులుతారా? సన్నని కన్నీటి తెర ఆమె కంటి మీద. ప్రభుత్వం దగ్గరికి వెళ్తే ఏదో ఒక దారి చూపుతారు కదా. మళ్ళీ నా ప్రశ్న. ఆటోవాడు, రిక్షావాడు, పారిశుద్ధ కార్మికులు, రైతులు, డ్వాక్రా మహిళలు, నిరుద్యోగులు, పేదవాడు, ఇలా అందరి గురించి ఆలోచించి హామీలు ఇచ్చే ఈ రాజకీయ నాయకులు ఏ ఒక్కరైనా మా గురించి ఆలోచించారా? కనీసం మా పేరును వాళ్ళ మేనిఫెస్టోలో కూడా చెప్పడానికి సిగ్గుపడతారు కదా. అలాంటి వాళ్ళు మా కోసం ఏదైనా చేస్తారని ఎలా ఆశించమంటారు? కొంతమంది నాయకులకు మేము ఎవరూ చూడనప్పుడు చీకట్లోనే గుర్తొస్తాములేండి.
అంటే ఇక మీరు జీవితాంతం ఇలాగే ఉంటారా? ఒక తోడంటూ ఉండాలి కదా? మళ్ళీ నా ప్రశ్న. తోడా? ఇందాక పోలీస్ దగ్గరగా వచ్చినప్పుడు తప్పు ఏమీ చేయకపోయినా, మీకు నాకు సంబంధం లేకపోయినా, ఎవరికెవరమో తెలియకపోయినా మీరు ఎందుకు దూరంగా జరిగారు? నాతో కాసేపు పక్కన కూర్చోవడానికే ఇష్టపడలేదు మీరు. మమ్మల్ని మనుషులుగానే గుర్తించని సమాజం ఇది. ఇంకా తోడెక్కడిది? అయినా మీరు ఇలా ఎందుకు మారారు? నాకేమైనా సరదానా ఇలా అవడం? నేను ఎవరికి పుట్టానో తెలియదు. ఏ తల్లికి బరువయ్యానో, ఏ తండ్రికి అడ్డయ్యానో. పుట్టగానే చెత్తబుట్టలో పడేశారు. ప్లాట్ఫారం ప్లాట్ఫారమే ఇల్లుగా అనుకుని పెరిగాను. ఒక పెద్ద ఆయన ప్రేమతో దగ్గరికి తీసుకుని అన్నం పెట్టాడు. చాలా ఆనందం వేసింది. తర్వాత తెలిసింది ఆ మంచితనం వెనుకున్న మోసం. చేరదీసి పెంచి అమ్మేశాడు. బడికి పోవలసిన వయసులో బేరాలు అంటూ తిప్పారు. అల్లరి చేయాల్సిన వయసులో అంగడి సరుకునయ్యాను. డబ్బులొస్తే అన్నం పెట్టేవాళ్ళు, రాకపోతే పస్తులే. అలాంటి బాధలు పడుతూనే తల్లినయ్యాను. నా బిడ్డను కూడా ఎక్కడికో దూరంగా పంపేశారు. నేను పారిపోవడానికి ప్రయత్నిస్తే తనని చంపేస్తా అన్నారు. ఏనాటికైనా తను దక్కుతుందేమో అనే ఆశతో కాలం వెళ్ళదీస్తున్నాను. తన జీవితం గురించి విన్న తర్వాత నా గుండె బరువెక్కింది. ఇంతటి రంగుల మొహం వెనకాల అంతటి విషాదం ఉందా? ఇంత బాధలో మీరు ఎలా నవ్వుతూ ఉండగలుగుతున్నారు? బాధ మనసుకు కానీ మనిషికి కాదుగా. అయినా ఈ సమాజం నవ్వుతూ నటిస్తేనే ఎక్కువ ఇష్టపడుతుందిలేండి. మన బాధలతో ఎవరికి పని? ఇంతలో తనకు ఒక ఫోన్ ఫోన్ కాల్ వచ్చింది. మాట్లాడి నా వైపు తిరిగి, నాకు కస్టమర్ దొరికారు, నేను వెళ్తున్నాను అంది. ఒక్క నిమిషం అంటూ తనకు వెయ్యి రూపాయలు తీసి ఇచ్చాను. ఎందుకు? గంటకు రెండు వేలు అన్నారు కదా, నాతో మాట్లాడుతూ అరగంట గడిపారు కదా, అందుకు. నిజాయితీగా చెప్పాను. Thanks. నేను చేసేది తప్పు కావచ్చు, కానీ నేను తప్పుడు దాన్ని కాదు. పని చేయకుండా డబ్బులు తీసుకునే క్యారెక్టర్ కాదు నాది. బై అంటూ తను అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తన మాటలు నాకు చెప్పుదెబ్బలాగా తగిలాయి. తనకు ఉన్న నిజాయితీలో పావు కూడా నాకు లేదని అర్థమయ్యింది. తన మాటల ప్రభావమో ఏమో, బస్సు వచ్చి హార్న్ కొడుతోంది. గోవర్ధన్ నుంచి ఫోన్ రింగ్ అవుతుంది. కానీ ఇవేమీ పట్టకుండా ఇంటివైపు అడుగులు వేశాను నేను.